ఎందుకంటే జిల్లాలో పాపులేషనే లేరు. ఉన్న పాపులేషన్ దగ్గర ఇవ్వడం మానేసి లేని దగ్గరేమో ఎస్సీ అని చెప్పి ఇచ్చి, ఎస్సీ లేరు కాబట్టి అక్కడ ఓసీలు బీసీలు ఇచ్చారు.
డబుల్ ఇవ్వాలి ఇప్పుడు.
అది ఇవ్వడానికి వీలు లేదు.
మనకి 8.9% వాళ్ళు అక్కడ ఈక్వల్ గా స్ప్రెడ్ అయ్యారని చెప్పలేము కదా.
అది కాదు సార్, ఈక్వల్గా మా జిల్లాలో 8.9 ఇది SC population.
That's the problem కదా.
You are adopting 16%. మీరు అంటే 8%, ఆల్మోస్ట్ 7% ఎక్స్ట్రా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు ఎస్సీ ఫ్యామిలీస్ ఉన్న గ్రామాలు, ఇప్పుడు నాకు ఆంధ్ర మండలంలో 5 పంచాయతీలు వదిలేశారు ఎస్సీస్ కాకుండా. వేరే పంచాయతీల్లో మీరు ఎస్సీ అలాట్మెంట్ అని ఇచ్చుకొని ఎస్సీ లేరు కాబట్టి బీసీలు ఓసీలతో నింపేవాళ్ళు అంటే ఎట్లాగా?
అదే చెప్తున్నా కదండి. ఇప్పుడు ఎస్సీలు మన 8% మీరు చెప్తున్నారు. ఆ 8% ఎక్కడ కాన్సన్ట్రేట్ ఉంటున్నారో ఆ ఏరియాలో ఎస్సీ వాలంటీర్స్ వస్తారు.
నా పాయింట్ మీరు అర్థం చేసుకోవట్లేదు.
అలా కాదు సార్, అదే correct చెప్తున్నా.
ఒక నిమిషం రాము, let me కంప్లీట్. ఇప్పుడు ఒక 5 పంచాయతీలు ఎస్సీస్ ఉన్నారు, 40 ఫ్యామిలీస్ ఉన్నాయి, 30 ఫ్యామిలీస్ ఉన్నాయి. అక్కడ అసలు ఎస్సీ అలాట్మెంట్ ఇవ్వలేదు. ఓకే, మీరు అనేది ఏంటి, వేరే పంచాయతీలు ఎక్కువ ఉండొచ్చు, అక్కడ ఇచ్చాము. అక్కడ మీరు కావాలని వీళ్ళు కావాలని పెట్టుకొని ఎస్సీలు ఆ ఊర్లో అప్లికెంట్స్ లేరు కాబట్టి అవి మళ్ళీ అగైన్ బీసీ ఓసీలకి ఇచ్చుకున్నారు.
See, whatever it may be, మనకున్న reservation of 16% is at mandal level for both SCs and STs, whatever we are telling that, అది మనం మండల్ లెవెల్లో పాటిస్తామని చెప్పి నేను చెప్తున్నాను.
అది పాటించలేదు,
పాపులేషన్
పాటిస్తే చాలు సార్,
అదే నా పాయింట్ అదే. ఇప్పుడు మీరు
అది పాటించలేదు.
కాదు పాటించండి.
అనేది ఇప్పుడు మీరు చెప్పిన అంటే మీరు చెప్పిన పాయింట్ సార్, మీరు చెప్పిన పాయింట్ 38 మండలాలు ఒక మండలం తెప్పించుకొని మీరు స్టడీ చేయండి.
పాటించండి, మీరు అదే పాటించండి.
మీరు చెప్పిన పాయింట్, మేము చెప్పింది కాదు. ఓకే, మండల యూనిట్ గా రూల్ ఆఫ్ రిజర్వేషన్స్, మహిళలు, నేను అనేది మహిళలు అనే వాళ్ళు లేకపోతే ఇవ్వకపోవచ్చు.
ఒకే దగ్గర ఇచ్చుకోమని పర్వాలేదు. 16% ఎంత పర్సెంట్?
నేను అనేది మహిళలు ఉంటే అక్కడ ఇవ్వటం లేదు, అది అంటాను నేను అనేది.
మహిళలు మహిళలు కూడా అదే చెప్తున్నారు.
తర్వాత ఎంప్లాయ్మెంట్ ఉన్న మీరు ఇచ్చిందే నిన్ననే గిరిజా గారు నిన్ననే ఇచ్చారు.
మహిళలు కూడా.
నేను ఈవేళ నెట్లో డౌన్లోడ్ చేశాను, మీకు మీరు చూసుంటారు.
సర్క్యులర్ ఇచ్చారు.